TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి ఈ వారం గ్రహస్థితి ఏ విధంగా ఉందంటే, మీనంలో రాహువు, శని వక్రించి కుంభరాశిలో ఉండడం, తర్వాత కుజ గురులు వృషభ రాశి, రవి శుక్రులు కర్కాటక రాశి, బుధుడు సింహరాశి, కేతువు కన్యా రాశిలో ఉండడం జరుగుతుంది. కాబట్టి ఈ వారం కర్కాటక రాశి వారికి అద్భుతమైనటువంటి లాభాలు, వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో చక్కటి రాణింపు రేణింపు ఉంటుంది. మీరు కోరుకున్న చోట్లకి ట్రాన్స్ఫర్లు రావడం జరుగుతాయి. అయితే ఈ యొక్క అష్టమ శని గ్రహ ప్రభావం వలన ప్రతి చోట కూడా మీకు పనులన్నీ అనేటటువంటివి ఒకటికి 4 సార్లు చేయాల్సినటువంటి అవసరం ఉంది. మొదటి ట్రిప్ ఏ పని కూడా అవ్వదన్నమాట. కాబట్టి అలాగని చెప్పి నిరాశపడి మీరు పనులు వదులుకోకూడదు. మీ ఆలోచన దృక్పథం కొంచెం పిరికితనంగా, భయం భయంగా మీకు ఈ వారం అనేటటువంటిది ఉంటుంది. అయితే ఫారెన్ సంబంధమైనటువంటి వ్యవహారాలలో మీకు ఫారెన్ బిజినెస్లు కూడా బ్రహ్మాండంగా మీరు చేయడం అనేటటువంటిది జరుగుతాయి. ముందుకు దూసుకొని వెళ్ళిపోతారు మీరు. అలాగే మీ సోదరుల యొక్క డెవలప్మెంట్ కూడా సడన్గా మీకు అయ్యేసరికి మీరే ఆశ్చర్యపోతారు. వాళ్ళ డెవలప్మెంట్కి కూడా నేనే సహాయం చేస్తే ఇంత డెవలప్ అయ్యారా అనేటటువంటి విస్మయాన్ని మీరు పొందుతారన్నమాట. అలాగే భార్యాభర్తల మధ్య వివాదాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అనవసరంగా మీకు ఈ యొక్క వృధా డిస్కషన్స్ పెట్టుకోకండి. అలాగే తీర్థక్షేత్రాలు, పుణ్యక్షేత్రాలు తిరుగుతారు. ఎక్కడికైనా సరే దేవుడు మీకు చక్కగా దర్శనాలు అవ్వడము, మరి పంతులు గారులు తెచ్చి మీకు దండలు ఇవ్వడము, అక్షంతలు ఇవ్వడం, కుంకుమ ఇవ్వడం మీకు చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. అలాగే ఈ యొక్క రిలీజియస్గా ఓల్డేజ్ హోమ్స్కి వీటికి మీరు రెగ్యులర్గా వెళ్ళడం అనేటటువంటిది జరుగుతుంది. రైతులు చక్కగా మంచి పంటను పండి చక్కటి ఫలితాలను తీసుకొస్తారు. రైతులు చేసినటువంటి అప్పులు ఇవన్నీ కూడా తీర్చివేయడం జరుగుతుంది. మొత్తం మీద ఈ యొక్క కర్కాటక రాశి వారి ప్రజలు మీకు రావాల్సినటువంటి బకాయిలు, అప్పులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు తిరిగి వచ్చేయడం జరుగుతుంది. అలాగే మీరు తీసుకున్నటువంటి అప్పులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళకి మీరు ఇచ్చేయడం జరుగుతుంది. కాబట్టి వ్యాపారాల దగ్గరకు వచ్చేసరికి ఇనుము సంబంధించి, ఆయిల్ సంబంధించినటువంటి వ్యాపారాలు అసలు చేయకూడదు. ఈ యొక్క రాణిగంజ్లో అమ్మేటటువంటి ఈ మోటార్ ఫీల్డ్స్ ఇలాంటివన్నీ కూడా ఏమైనా సరే అంత పెద్ద లాభాన్ని ఇవ్వకుండా యావరేజ్ రిజల్ట్స్ని ఇవ్వడం జరుగుతుంది. ఇక ఎలక్ట్రానిక్ సంబంధమైనటువంటి వ్యాపారాలు, జగదీష్ మార్కెట్లో అమ్మేటటువంటి ఫోన్స్, సెల్ ఫోన్స్ ఇలాంటి బిజినెస్లన్నీ కూడా మీకు బ్రహ్మాండంగా ముందుకు దూసుకొని వెళ్ళిపోతారు. సినీ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా చక్కగా మంచి జీతభత్యాలు మీకు రావడం, పారితోషికాలు రావడం, పేరు ప్రతిష్టలు రావడం, ఇవన్నీ కూడా మీకు ఎంతో చాలా చక్కటి ఆనందాన్ని కలిగిస్తుంది. మీ కఠిన పదజాలం వలన ఈ కర్కాటక రాశి వాళ్ళ కొంతమంది ఆప్త మిత్రులు మీకు దూరం అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మీరు చక్కగా మీరు వాళ్ళని అర్థం చేసుకుని వాళ్ళు మీకు వాళ్ళు సహకరించడం అనేటటువంటి జరుగుతుంది. పై బాసుల యొక్క ప్రశంస మీరు పొందుకోవడం జరుగుతుంది. అలాగే క్రింది స్థాయి వాళ్ళ నుంచి మీకు చక్కటి సహకారం అనేటటువంటిది లభిస్తుంది. ఈ రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి కర్కాటక రాశి వారికి శని జపం చేసుకోవాలా, శని స్తోత్రాలు చదువుకోవాలా, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి ఇచ్చి మీరు శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేయాలా. అదేవిధంగా దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లల్లో జరిపించుకోవాలా. అలాగే మహాకాళి మంత్రాన్ని మీరు జపించుకోవడం ద్వారా బ్రహ్మాండంగా మీ పరిస్థితి ఉంటుంది.